రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు హంద్రీనీవా ప్రాజెక్టుకు 906 కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తున్నామని చెప్పి ఆ కాలువలన్నింటినీ కూడా మరమ్మతులు చేపడుతున్నామని చెప్పేసి వాగ్దానం చేయడం జరిగింది. దీన్ని మేము ఒకవైపున ఆహ్వానిస్తూనే 960 కోట్ల రూపాయలు కేటాయింపులతో పాటు హంద్రీనీవాలో వచ్చేటువంటి వరద నీటిని కాపాడుకోవాలన్నా, హంద్రీనీవా పరివాహక ప్రాంతం కింద పారాలచ్చినటువంటి 6,05,000 ఎకరాలు నీళ్లు పారాలన్నా 10,000 క్యూసెక్కుల నీటి సామర్థ్యాన్ని పారించేటువంటి కాలువలను వెడల్పు చేయకుండా 2,000 క్యూసెక్కుల ద్వారానే మొత్తం 6 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామంటే ఇది సాధ్యమైనటువంటిది కాదు. మసి పూసి మారేడుకాయ చేసేటువంటి విధానాలకు రాష్ట్ర ప్రభుత్వం పాల్పడతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చాలా సంవత్సరాల కాలంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నంద్యాల కేంద్రంగా హంద్రీనీవాకు సమాంతర కాలువను ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చడానికి, ఆ కాలువల వెడల్పును చేయడానికి, ఆ కాలువల్లో 10,000 క్యూసెక్కులు నీటిని పారించడం ద్వారా కరువు వాతన పడుతున్నటువంటి ఈ ప్రాంతాన్ని ఆదుకోవడానికి అన్ని చర్యలు తీసుకోవాలని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉంది. వాటితో పాటు అన్నమయ్య డ్యాము పాలకుల నిర్లక్ష్యం మూలంగా, ఇసుకాసుల యొక్క ధనదాహం మూలంగా కొట్టుకొని పోయింది. సంవత్సరంలో పూర్తి చేస్తామన్నట్టు వాడు అడ్రస్ గల్లంత అయిపోయింది. మేము వస్తే వాటికి నిధులు కేటాయిస్తామన్నటువంటి ఈ ప్రభుత్వం 8 మాసాలైనా కూడా 8 పావులాలు కూడా డబ్బులు కేటాయించకుండా అన్నమయ్య డ్యామును ఒకవైపున నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. 4 దశాబ్దాల కాలం అయితా ఉంది. గాలేరు నగరి ప్రాజెక్టు, దాని అంతర్భాగమైనటువంటి గండికోట ప్రాజెక్టు, దాని కింద పారాల్సినటువంటి ఎకరాలు లక్షల ఎకరాలకు నీటిని అందిస్తామని చెప్పి ప్రకటించారే తప్ప అక్కడ వరదలు వచ్చినప్పుడు నీళ్లు నిండు కుండల్లో ప్రాజెక్టులో ఉన్నాయి తప్ప పొలాలకు పారలేదు. అన్ని ఉన్నా కూడా అల్లున్నట్లు సెనన్నట్లు ఆ వచ్చిన నీటిని కూడా వాడుకోవడానికి అవకాశం లేకుండా రాయలసీమ పొలాలు బీళ్లు నోళ్లు తెరిచేటువంటి పరిస్థితి ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు పోలవరం అని చెప్పేసి ఒకరోజు పోలవరం, ఒకరోజు అమరావతిని వాటి పాటే పాడుతా ఉన్నారు. మీరు ఆ రెండు పాటలు పాడి రాయలసీమకు న్యాయం చేస్తా ఉంటే ఇది జరిగేటువంటిది కాదు. అందుకే రేపు జరగబోయేటువంటి బడ్జెట్లో రాయలసీమ ప్రాజెక్టులకు ప్రథమ ప్రాధాన్యత కింద నిధులు కేటాయించి పెండింగ్ లో ఉన్నటువంటి తెలుగుగంగ ప్రాజెక్టు, దాని కింద పిల్ల కాలువలు, హంద్రీనీవా దానికి సమాంతర కాలువ 10,000 క్యూసెక్కుల సామర్థ్యం, అదేవిధంగా గండికోట దాని అంతర్భాగంగా ఉన్నటువంటి గాలేరు నగరి రెండో దశ నిర్మాణం, ఇంకొక వైపున అన్నమయ్య ప్రాజెక్టు, వీటన్నిటిని పరిపూర్తి చేయడానికి ఈ బడ్జెట్ లోనే నిధులు కేటాయించడం ద్వారానే మిమ్మల్ని నమ్ముతాం తప్ప అలా కాకుండా 1,00,000 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి గోదావరిని అనుసంధానం చేసి పెనకచర్లతో కలుపుతామంటే ముందే ఉన్నది లేకపోయి ఇంకొకటి లేకపోయిన పద్ధతిలో ఒకటి తయారవుతుంటే మీరు సాధ్యం కానటువంటిది సంవత్సరాల తరబడి మీరు ఎప్పుడో బావి తవ్వితే అంతవరకు నీళ్లు కావాలని మమ్మల్ని వెయిట్ చేయించడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ 2,000 కోట్లు, 3,000 కోట్లు, 1,000 కోట్లు, 600 కోట్లు డబ్బులు కేటాయిస్తే ఈ ప్రాంతంలో నీళ్లు మారడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో యుద్ధ ప్రాతిపదికపైన మైనర్ ప్రాజెక్టులు, మేజర్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.